రూరల్ మండలం గ్రామం సంగంజాగర్లమూడిలో ఈ నెల 21వ తేదీన ప్రత్యేక పారిశుద్ధ్య డ్రైవ్ నిర్వహించనున్నారు. తెనాలి ఎంపీడీఓ అత్తోట దీప్తి ఈ విషయాన్ని మీడియాకు తెలిపారు. స్థానిక ఎమ్మెల్యే రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్ ఆదేశాల ప్రకారం ఈ నెల 21వ తేదీన రూరల్ మండల గ్రామం సంగంజాగర్లమూడిలో ప్రత్యేక పారిశుద్ధ్య డ్రైవ్ జరపనున్నారు. ఉదయం 6 గంటల నుండి సాయంత్రం వరకు ఈ డ్రైవ్ కొనసాగుతుందని తెనాలి ఎంపీడీఓ అత్తోట దీప్తి తెలిపారు. మంత్రి నాదెండ్ల మనోహర్ స్వయంగా హాజరై కాల్వలు పరిశుభ్రతను పరిశీలిస్తారని, అనంతరం అక్కడి కళ్యాణ మండపంలో ప్రజల నుండి అర్జీలు స్వీకరిస్తారని వివరించారు.
అందరికీ నమస్కారం. ఈ నెల 21వ తారీఖున విజిబుల్లీ క్లీన్ విలేజెస్ కాన్సెప్ట్ మీద స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ సంగంజాగర్లమూడిలో జరగబోతా ఉంది. మినిస్టర్ గారి ఆదేశాల మేరకు మినిస్టర్ గారు ఆ రోజు మార్నింగ్ 9 o'clock కల్లా సంగంజాగర్లమూడికి రావడం జరుగుతుంది. అక్కడ నుంచి విలేజ్లో చాలా అంటే వివిధ ఏరియాస్ తిరగడం జరుగుతుంది. అక్కడ ప్రజలతో మమేకమై అక్కడ శానిటేషన్ ఇష్యూస్ కానీ, లేకపోతే లెగసీ డంప్స్ ఏమన్నా ఉన్నాయా, డ్రైన్స్ కరెక్ట్గా ఉన్నాయా, రోడ్ రిక్వైర్మెంట్స్ ఏముంది, ఎప్పటి నుంచో పరిష్కారం కాని అర్జీలు ఏమన్నా ఉన్నాయా అనేది ప్రజలతో ఇంటరాక్ట్ అయ్యి తెలుసుకోవడం జరుగుతుంది. ఇంతకుముందు కూడా కొలకలూరులో మనం ఒకసారి ఇట్లాగే మెగా శానిటేషన్ డ్రైవ్ అనేది కండక్ట్ చేశాము. అప్పుడు కూడా మొత్తం మండలంలో ఉండే అందరూ గ్రీన్ అంబాసిడర్స్ని అక్కడికి ఒకరోజు పిలిపించి మార్నింగ్ టు ఈవినింగ్ ఒక స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ అనేది చేయడం జరిగింది. దాంతో విలేజ్లో చాలా డ్రైన్స్ అనేవి క్లియర్ అయినాయి, లెగసీ డంప్స్ అనేవి క్లియర్ అయినాయి. అదేవిధంగా సంగంజాగర్లమూడి కూడా మేజర్ పంచాయతీ కాబట్టి అక్కడ కండక్ట్ చేయమని చెప్పేసి గౌరవ మంత్రివర్యుల ఆదేశం మేరకు రేపు 21వ తారీఖున విజిబుల్లీ క్లీన్ విలేజెస్ కాన్సెప్ట్ మీద ఆ రోజు special sanitation drive morning 6 o'clock నుంచి ఈవినింగ్ 5 o'clock వరకు జరుగుతూ ఉంది.